నా birthday ఈరోజు. నేను బాధలు ఉన్నా, అందుకే నాకు ఎక్స్ప్రెషన్స్ రావట్లేదు.
ఓ నీలవేణి ఓ నీలవేణి బాగుంది పులవోణి నువ్వే.
నీ సొగసులో పడిపోయా మాయదారి పిల్ల, ఏమందం సరసువే నువ్వే.
Hey guys, welcome to our channel. నేను మీ sircilla pilla sneha sharma. So నా birthday ఈరోజు. సో నా birthday అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇయర్ మొత్తం ఏడ్చినా కూడా birthday రోజు ఏడవద్దు అని ఒక ఏమంటారు ఒక పట్టుదల పెట్టుకుంటా. మన ఎవరో ఒకరు ఏడిపించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఏడిపిస్తూనే ఉంటారు. సో నేను ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నా. నా కుట్టి తల్లి ఇక్కడే ఉంది. కుట్టి తల్లి అది చూడు ఎట్లా చూస్తుంది. హాయ్. నా కుట్టి తల్లితో నేను టెంపుల్కి వెళ్తున్నాను. సో ఈరోజు వ్లాగ్, నా birthday ఎలా సెలబ్రేట్ చేసుకుంటాను ఏంటి అంతా చూడండి. చలో గాయస్, మాకు పక్కనే హనుమాన్ టెంపుల్, సో వెళ్తున్నాం. ఇది చూడండి ఎటు నన్ను తీసుకెళ్ళిపోతున్నారు అన్నట్టు ఇట్లా పట్టుకొని కూడా ఉంది పడుకుంది.
అంతేగా అంతేగా.
ఇప్పుడు ఫస్ట్ టైం దీన్ని బయటికి తీసుకురావడం. కుట్టి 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 ఇక్కడ ఇక్కడ.
సమ్ ఏంటంటే రాజుగాడు వచ్చిండు. దా రాజు. రాజు హాయ్ రాజు, Thank you రా.
హ్యాపీ birthday అక్క.
వేములవాడ నుండి పాపం నా కోసం, వాడికి టైం లేకుండే అసలు, నా కోసం అక్క అనే అభిమానంతో కేక్ తీసుకొని వచ్చిండు. Thank you రా Raju, thank you so much Raju, thank you. So కలర్ఫుల్గా ఉంది ఇవ్వలే అసలు. నేను ఎప్పుడు చాక్లెట్ అవి ఇది తీసుకొస్తారు కదా, ఇప్పుడు వాడు డిఫరెంట్గా ట్రై చేస్తాడు. ఇది ఏం ఫ్లేవర్ నాకు కూడా తెలీదు. గ్రీన్ గ్రీన్గా కొత్త కొత్తగా ఉంది, గ్రీన్ గ్రీన్గా కొత్త కొత్తగా ఉంది.
Fantastic, super, mind blowing, unbelievable.
Thank you. Thank
So చలో కట్ చేద్దాం. నాకు ఇది కాల్చడం ఇష్టం ఉండదు, సో అందుకే ఇది దీంట్లో ఉన్న ఏమంటారు అది ఏదో ఉంటుంది కదా సోడియం ఏదో అంటూ పడుతుంది, సో అందుకే నేను కాల్చట్లేదు.
Happy birthday.
Thank you thank you Raju, నీ వర్క్ వదిలిపెట్టుకొని మరి అక్క కోసం వచ్చినావు. పాపం వీడికి వర్క్ ఉంది, కేమ ఇట్లా ఫ్రేమ్లకి వర్క్ ఉంది, వర్క్ పక్కన పెట్టి వచ్చాడనమాట. Thank you so much. భలే ఉంది, నైస్. ఓకే, ఫస్ట్ టైం కొత్తగా ట్రై చేసా. Thank you so much Raju. Nice కదా, అంటే మన అనుకొని మన దగ్గరకు వచ్చి ఇట్లా విష్ చేయడం, కేక్ కట్ చేపించడం చాలా హ్యాపీ. Thank you. నాది నేనే తినేస్తా. Thank you so much. So evening four thirty అవుతుంది. నేను ఫొటోస్ దిగడానికని మా నిమ్మపల్లిలో ఉన్న బైపాస్కి వెళ్తున్నా. నిమ్మపల్లి వరకు కాదు, ఇక్కడే. సో చంద్రంపేట బైపాస్ అంటారు. వినోద్ అన్న వస్తున్నాడు. వినోద్ అన్న ఫొటోస్ తీయన్నా అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న, మెమొరీస్ కదా. సో birthday రోజు మెమొరీస్ ఉండాలని నేను ఫోటోషూట్కి వెళ్తున్నా. చలో రగుడు బైపాస్ దగ్గర ఉన్నాం. సో అన్న నన్ను ఫొటోస్ తీసేయడానికి రెడీ అవుతున్నాడు.
ఓ నీలవేణి ఓ నీలవేణి బాగుంది పులవోని నువ్వే.
Sircilla pilla మంచిగా తీయాలి, ఓకేనా?
మాకు మంచిగా మంచిగా
ఛాయ్ తాగిపిస్తా, ఛాయ్ తాగిపిస్తా,
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మాకు మంచిగా తీసుకు రాదు.
ఛాయ్ తాగిపిస్తా.
చాయ్ వేరే.
ఒక స్వీట్ ఇస్తా.
Only beer, only beer,
Cake cake cake
అరే ఏంట్రా ఇది?
only beer, only beer.
cake piece ఒకటి ఇస్తా. అంత కాదన్న, ఒక మంచి అమ్మాయిని చూస్తా. నువ్వు నాకు మంచి అన్నావు కదా, అందుకే మంచి అమ్మాయిని చూస్తా, పెళ్లి చేసేసుకో.
అద్దు, అమ్మాయిలు వద్దు, అమ్మాయిలు అమ్మాయిలు వద్దు, అస్సలు వద్దు, అమ్మాయిలు వద్దు, అస్సలు వద్దు అమ్మాయిలు.
అమ్మాయిలు కాదు, అమ్మాయిని చూస్తా.
అంటే ఒక అమ్మాయిని చూస్తే ఇంకో అమ్మాయి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంటే ఒక అమ్మాయిని చూస్తే ఇంకో అమ్మాయి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
మంచి ఆటగాడివే, మంచి ఆటగాడివే.
దండాలయ్యా
అబ్బా అయ్యో రాలే.
Ready one two three action.
టీడిన్ టీడిన్ అంతేనా? నెక్స్ట్ ఫ్రేమ్ చేద్దామా? నాకు నాకు బాధలు ఉన్నా నేను, నాకు ఇంట్రెస్ట్ లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఫ్రేమ్ చేంజ్ చేయి మళ్ళా.
Next ఏంటి?
నెక్స్ట్ కేక్. నేను బాధలు ఉన్నా అందుకే నాకు ఎక్స్ప్రెషన్స్ రావట్లేదు.
ఏం చేద్దామంటావు మరి?
నెక్స్ట్ కేక్.
ఎక్స్ప్రెషన్స్ రావట్లేదు అని తిడుతున్నాడు మా అన్న, ఎందుకు కదా అని.
నా కష్టాలు ఆ పాకిస్తాన్ వాడికి కూడా రాకూడదు.
ఓకే, నాకు నేను తినిపించుకుంటా. ఓకే నాన్న.
హాయ్. ఏ లైటింగ్ చేంజ్ అయింది.
బాగుందన్నా, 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 నా నిజమన్నా బాగుందన్నా.
ఓకే బాగుంటుంది కానీ ఫస్ట్ పెట్టు cake. Okay ready one two three action.
నీ సొగసులో పడిపోయా మాయదారి పిల్ల, ఏమందం సరసువే నువ్వే.
మొన్నట్టున్న ఏదన్నా అనుకుంటే నేను చేయాలన్నమాట. సో దానికోసం ఇప్పుడు మళ్ళా ఖచ్చితంగా ఫొటోస్ దిగుతున్నా అనమాట.
ఆమెకి ఇంట్రెస్ట్ లేదు, నన్ను ఇబ్బంది పెడుతుంది, ఆయన ఇబ్బంది పెడుతుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది, ఆయన ఇబ్బంది పెడుతుంది. ఇట్లా కేక్ మొత్తం ఇట్లా తింటున్నాడు, కేక్ ఇట్లా ఇట్లా కేక్ తింటున్నాడు.
చాలుగా నేను బాధలు ఉన్నా, నాకు వద్దు,
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం కాలేదు.
మాట అనుకుంటే దాని కేక్ తిన్నాడు.
తినలేను.
ఫోటోలు మరి బాధల్లో వదిలేసావు మేడం.
ఎందుకంటే నాకు ఏదన్నా వర్క్ వర్క్ ఉంటే చేయాలి.
అరే సినిమా వల్ల బాగుమారిరా.
మొన్నట్టు అనుకుంటున్నా కదా అన్న రీల్ చేద్దామని అన్ అంటున్నా కదా, అందుకు నా డే అయిపోతుంది.
రెడీ
చాలుగా ఇన్ని తీస్తున్నారు, పంపిస్తారా అన్న ఫోటోలు?
Okay ready go action smile.
నా
నీ కేక్ తింటా ఉన్నా.
శేఖర్ అన్న కూడా వచ్చిండు ఫ్రేమ్ లో, ఒకసారి అటు లుక్ వేసుకోండి. అన్న ఫొటోస్ తీస్తాడు, చాలా బాగా తీస్తాడు ఫొటోస్. కానీ ఆ ఫొటోస్ నా ఫోన్లకు రావు, కానీ ఆ ఫొటోస్ నా ఫోన్లకు రావు
అట్లుంటది మనతో.
అంతే. ఏమంటావు అన్న? నిజమే కదా, అబద్ధం చెప్పిందా? నిజమే.
వస్తాయి వస్తాయి, టైం రావాలి దేనికైనా.
ఆ ఇప్పుడు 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 తీస్తున్నాడు. ఈ birthday కి తీస్తే ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఆ birthday కి అప్లోడ్ చేసుకోవాలి ఆ ఫొటోస్.
సో ఇప్పటి వరకు రీల్స్, ఫోటోషూట్ చూసారు కదా, మొత్తం టైర్డ్ అయిపోయి ఇంకా ఫ్యామిలీతోని డిన్నర్కి వచ్చాం. సో అందరు ఆబ్వియస్లీ ఏం తిందాం ఏం తిందామని ఒక అర్ధగంట పరీక్షించిన తర్వాత ఫైనల్గా చెప్పేది
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చికెన్ బిర్యానీ అంతే. వీళ్ళు చికెన్ తింటారు, నేను రైస్ తింటా, మీకు తెలిసిందే. సో సో ఫస్ట్ టైం నాకు కుట్టి తల్లి రెస్టారెంట్కి వచ్చింది. చిన్ని తల్లి చిన్ని తల్లి చిన్ని తల్లి వీడియో చేయవను వీడియో చేయవా కుట్టి నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది. అటు చూడు అటు చూడు అటు చూడు అటు చూడు. అమ్మో నా ఇంటికలు పట్టింది.
దూల తీరింది ఎదవకి.
కథ అమ్మ చేతులు. సో ఫ్యామిలీతో ఇలా నా డే ఎండ్ అయి అప్పుడే అయిపోయిందో నా birthday. ఇక రేపటి నుండి అందరు నన్ను తిడతారు, మా మమ్మీ కూడా తిడతారు, అందరు తిడతారు. అంటే birthday అంటే అరే తిట్టొద్దు, మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని అనుకుంటాం, కానీ నాకు అట్లా ఇష్టం. అయిపోతుంది అప్పుడే నా birthday అయిపోతుంది. సో విష్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇన్స్టాలో స్టోరీస్ పెట్టారు, స్టేటస్ పెట్టారు వేల మంది. సో వాళ్ళందరికీ నా కోసం టైం తీసుకొని మరీ నాకు విష్ చేశారు. మీ valuable wishes thank you so much. So చలో డిన్నర్ చేద్దాం. మా జెస్సీ గాడు కూడా తింటున్నాడు. మనీ హాయ్, హ్యాపీ birthday కూడా చెప్పలేవు. ఎప్పుడు మెసేజ్లానా? డైరెక్ట్ చెప్పినావా? చెప్పు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
చి అడుక్కొని చెప్పించుకుంటున్నా. సరేలే thank you, నేను మంచిదాన్ని కాబట్టి క్షమించిన, జీవించు. ఏం చేస్తుండు ఏం చేస్తున్నావురా నువ్వు అసలు? ఎందుకు నన్ను మా ఇంటికి వచ్చినావు? నువ్వు వచ్చినాక మా అమ్మ నన్ను పట్టించుకుంటుందా చెప్పు. అరే ఆ చూపి దయ్యం చూపి దయ్యం.
ఏం చేద్దామంటావు మరి?
Hello madam, madam hi hi mummy. Dis no disturb peace తినుడు ఏం
పట్టర పట్టు పిడికిలి బిగబట్టరా,
చెప్పలు రెండు చరిచి జై కొట్టరా.
ఇంకెక్కువ మాట్లాడితే ఇట్లా సంపుడు సంపుతే ఇట్లా అచ్చులు పడతాయేమో నాకు కదా. ఇప్పుడు ఈరోజు కొట్టదు, ఈరోజు నా birthday.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
హాయ్ వదినా. Hi Sneha, happy birthday. Happy thank you.
Mummy
ఇది ఒక నాకు పిచ్చి ఆనందం, ప్లీజ్ ఓవర్ అనుకోకండి.
mummy మమ్మీ హ్యాపీ birthday తల్లి, బంగారు తల్లి, హ్యాపీ birthday నాన్న, మా తల్లి.
అన్నం
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్.
చూస్తున్నావా, నన్ను తల్లి అన్నది, మావ తల్లి అన్నది.
అవునా, నిజమా?
ఉమ్, చూస్తా చెప్తా రా, మీ సంగతి చెప్తా. ఫుడ్ పెట్టింది, ఫుడ్ తింటున్నాం.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై.
ఫ్రెండ్స్ ఫుల్ తిని ఇంటికి వచ్చినాం. కుట్టి చూడండి ఉందిరా. వీళ్ళు ఎవరురా అసలు? నీకు తెలుసారా వీళ్ళు ఎవరు? వీళ్ళు ఎవరురా? ఓ సో గాయ్స్ వీడియో ఇది. హోప్ అయ్యో కొరుకుతుంది అది, నన్ను తినేస్తుంది. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to Sircilla Pilla. Thank you Pori.
Pori.
So సిర్స్ please do like, share and subscribe to Sircilla Pilla. Thank you so much. నాకు విష్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Me blessings ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.